అండి, welcome back to our channel. ఇంకా అనుపమతో దేవయాని మాట్లాడుతూ, ఇదంతా నువ్వు నీ కొడుకే చేశారు, నా మరిదిని మార్చేశారు, ఇంకా నుంచి మా మరిది అంతా మారిపోయాడు అని చెప్పి ఇంకా అనుపమను అయితే తిడుతూ ఉంటే, ఇంకా మహేంద్ర అయితే ఫోన్ తీసుకొని, ఏంటి వదిన గారు మీ బాధ ఏంటి అని చెప్పి అంటుంటే, ఏం లేదు మహేంద్ర, దీని గురించే మాట్లాడుతున్నాను అని చెప్పి అంటూ ఉంటే, సరే వదిన గారు నేను ఇన్విటేషన్ ఇవ్వడానికి ఇంటికి వస్తానని చెప్పి అంటుంటే, ఇంకా దేవయాని ఫోన్ పెట్టేసి ఏం ఇన్విటేషనా ఏమి ఇవ్వబోతున్నాడా అని చెప్పి ఇంకా దేవయాని అనుకుంటూ ఇంకా ఫణీంద్ర శైలేంద్రకి అయితే చెప్తుంది. ఇంకా వాళ్ళు కూడా ఏమన్నా ఫంక్షన్ ఉన్నాయా ఏంటి దాన్ని ఏమైనా ఇన్విటేషన్ ఉందా, ఇంటికి ఇంటికి రాయబారాలు చేస్తావు కదా అని చెప్పి అంటుంటే, లేదండి నాకేం తెలియదు అంటే, ఏ విషయమైనా నీకే ముందు చెప్తారు కదా నీకు తెలుసా అని అంటే, నాకు తెలియదండి అంటుంది. అంతలోకి మహేంద్ర వస్తాడు. ఏంటి మహేంద్ర రా వచ్చి కూర్చో అని చెప్పి అని, ఏంటి ఏదో ఇన్విటేషన్ అన్నావు ఏం ఇన్విటేషన్ అని చెప్పి అంటుంటే, చెప్తానుగా వదిన గారు అనేతలకి ఇంకా ఫణీంద్ర కూడా అడుగుతాడు, ఏమైనా తెలిసిన వాళ్ళ ఫంక్షన్ ఉందంటే, లేదు అయ్యా నేను మనోని దత్తత తీసుకోవాలని అనుకుంటున్నాను, ఆ కార్యక్రమానికి మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికి వచ్చాను, మీరు రేపు తప్పకుండా రావాలని చెప్పి అంటుంటే, ఏంటి మహేంద్ర నువ్వు మాట్లాడేదంటే, అవును నేను నిర్ణయం తీసుకున్నాను, దత్తత తీసుకుంటున్నాను, మీరు తప్పకుండా రావాలని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇంకా దేవయాని ఫణీంద్ర శైలేంద్ర అయితే అసలు ఏం చేస్తున్నాడు ఈ బాబాయ్కి మైండ్ ఉందా లేదా అని చెప్పి శైలేంద్ర అంటూ ఉంటాడు. ఇంకా మహేంద్ర అయితే అక్కడి నుంచి అయితే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఇన్విటేషన్ అయితే ఇస్తాడు. ఇలా నేను మనం దత్తత తీసుకోవాలనుకుంటున్నానని చెప్పి అంటుంటే, ఇంకా మనసులో అయితే ఇంకా పెద్దమ్మ చాలా మంచి నిర్ణయం తీసుకుంటున్నావు, నీ కొడుకు నీ దగ్గర అవుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా మహేంద్ర వెళ్ళిపోయాక ఇంకా మనో అయితే అక్కడికైతే వస్తాడు. ఏంటి రాని సంతోషంగా ఉన్నావంటే, ఇలా మహేంద్ర వచ్చాడు నేను దత్తత తీసుకుంటున్నాడు అంట అని చెప్పి అంటుంటే, నన్ను దత్తత తీసుకుంటున్నాడా అని చెప్పి ఇంకా ఆశ్చర్యంగా అంటుంటే, ఏ అవును నువ్వు నీ తండ్రికి దగ్గర అవబోతున్నావు అంటే, ఏంటి రాని ఏం మాట్లాడుతున్నావు అంటే, ఇంకా మీ అమ్మ మహేంద్రాని ప్రేమించింది, కానీ జగతి మహేంద్ర ప్రేమించుకున్నానని వాళ్ళిద్దరికి పెళ్లి చేసింది. ఇంకా జగతి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మీ అమ్మ అక్కడికి వెళ్ళింది, తర్వాత ప్రెగ్నెంట్గా తిరిగి వచ్చి.